నమస్తే, నేను మీ Neelakanta. Welcome to viral news. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ మధ్య కాలంలో మరొకసారి మద్యం బ్రాండ్ ఒకటి హల్చల్ చేస్తుంది. అది power star brand. Power star 999 అనే బ్రాండ్ ఇటీవల బాగా హల్చల్ చేస్తుంది. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బ్రాండ్ పై వైసీపీ నేతలు ఆ Pawan kalyan డిప్యూటీ సీఎం అయ్యారు, పవర్ స్టార్ బ్రాండ్ తెచ్చారు, మీరే తెచ్చారు అని చెప్పి ప్రభుత్వం పైన సెటైర్లు వేసేటువంటి పరిస్థితి చూస్తున్నాం. అయితే గతంలో కనుక మనం చూస్తే వైసీపీ ఈ 3 క్యాపిటల్స్, ప్రెసిడెంట్ మెడల్ ఇలాంటివి కొత్త రకాల మద్యాన్ని తీసుకొచ్చి అప్పట్లో టీడీపీ వాళ్ళు ప్రత్యేక హోదా తీసుకురాలేకపోయారు. కానీ ఆ 3 క్యాపిటల్స్, స్పెషల్ స్టేటస్ ఇవి మాత్రం మద్యం బ్రాండ్లు తీసుకొచ్చారని చెప్పి అప్పుడు టీడీపీ వాళ్ళు ట్రోల్ చేస్తే, ఇక పవర్ స్టార్ బ్రాండ్ కనబడగానే వైసీపీ వాళ్ళు ఇది ఇప్పుడే వచ్చిన బ్రాండ్ అని చెప్పి పవర్ స్టార్ Pawan kalyan మీద టీడీపీ మీద ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. అయితే అసలు వివరాల్లోకి వెళ్తే ఇవన్నీ కూడా నార్త్ స్టేట్స్ అయినటువంటి ఉత్తరప్రదేశ్, బీహార్, బెంగాల్ ఇక్కడి నుంచి మన ఆంధ్రాలోకి తీసుకొచ్చినటువంటి బ్రాండ్లని. ఇది పవర్ స్టార్ అనే బ్రాండ్ 2022లోనే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఈ స్పెషల్ స్టేటస్ వీటన్నిటితో పాటు కూడా ఆ బ్రాండ్ కూడా వచ్చిందని, కాకపోతే దాన్ని ఇప్పుడు తెరపైకి తెస్తున్నారని చెప్పి టీడీపీ వాళ్ళు రివర్స్లో వైసీపీ వాళ్ళకి కౌంటర్ వేశారు.